Hey hi friends, welcome to Radhamma Vantalu. ఉదయం లంచ్ బాక్స్కి పిల్లలకి అతి తక్కువ టైంలో చేయాలనుకుంటున్నారా? అలాగే ఇంట్లో కేవలం ఉల్లిపాయలు టమాటాలు ఉన్నప్పుడు, ఏ కూరగాయలు లేనప్పుడు జస్ట్ సింపుల్గా ఈ టమాటా రైస్ని ట్రై చేయండి. ఇది నా స్పెషల్ రెసిపీ. ముందుగా ఎలా చేయాలనుకుంటున్నారా? అయితే ఈ video మీకోసమే. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా తాలింపు దినుసులు వేసుకోండి. తాలింపు దినుసులు వేసుకున్నాక ఇలాగే ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకుని, మనకి రుచికి సరిపడా పసుపు వేసుకుని ఒకసారి పసుపు ఉల్లిపాయలకి పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోండి. ఉదయం అతి తక్కువ టైంలో అయిపోవాలి అనుకుంటే ఈ రెసిపీని ట్రై చేయండి లంచ్ బాక్సెస్కి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం రెడ్గా అవ్వాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ముందుగా కోసి ఉంచుకున్న టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక ఒకసారి టమాటాలని ఉల్లిపాయలు మొత్తం బాగా కలుపుకుని ఒక ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. టమాటాలు త్వరగా ఉడుకుతాయి. మనం టమాటా ముక్కల్ని పెద్ద పెద్దగా కట్ చేసుకోవడం వల్ల మనకి టమాటా తొక్కలు ఈజీగా తీయడానికి హెల్ప్ అవుద్ది తినేటప్పుడు. ఒకసారి టమాటా ముక్కలు బాగా ఉడికిపోయాక ఇలా గరిటతో బాగా మెత్తగా ఎలా అంటే మనకి టమాటా తొక్కలు పక్కకు వచ్చేస్తాయి. ఇప్పుడు టమాటాలు బాగా ఉడికాక అందులో రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకున్నాక ఒకసారి మొత్తం బాగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇది మాత్రం స్పెషల్ home made గరం మసాలా. ఇందులోనే ఉంది మ్యాజిక్ అంతా. ఈ గరం మసాలా ఎలా చేయాలనుకుంటున్నారా? మన ఛానల్లో ఫుల్ video ఉంది, కావాలంటే అది కూడా చూసేయండి. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి మొత్తం బాగా ఇలా కలిపేసుకోండి. మనకి ఒక పది నిమిషాలు ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు ముందుగానే వండు వండుకున్న రైస్ వేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా అతి తక్కువ టైంలోనే అయిపోయి ఈ టమాటా రైస్. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. హాస్టల్లో కర్రీస్ నచ్చినప్పుడు, బ్యాచిలర్స్ కానీ, ఇంట్లో అతి తక్కువ టైంలో కానీ, అసలు కూరగాయలు ఏం లేనప్పుడు ఈ టమాటా రైస్ ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ Radhamma Vantalu.